ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
Positive ప్రియులకు ఒక చిన్న గుడ్ న్యూస్. గత కొన్ని రోజులుగా హై టెన్షన్ పెట్టిన బంగారం రేట్లు ఈ రోజు కాస్త శాంతించాయి. కిందటి రోజుతో పోలిస్తే దేశీయంగా బంగారం ధరలు స్వల్పంగా దిగొచ్చాయి. సామాన్యుడికి స్వల్ప ఊరట దక్కింది. ఇక వెండి సంగతి చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. బంగారం తగ్గిన గ్యాప్ లో వెండి రేట్ రికార్డు స్థాయిలో దూసుకుపోతోంది. ఒక్క రోజులోనే వెండి రేటు ఎంత పెరిగిందో తెలుసా? అక్షరాల నాలుగు వేల రూపాయలు. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? నిన్నటిదాకా రికార్డులు బద్దలు కొట్టిన బంగారం ఈ రోజు ఎందుకు తగ్గింది? అమెరికాలో ట్రంప్ తీసుకున్న ఆ ఒక్క నిర్ణయం మన హైదరాబాద్ మార్కెట్ ను ఎలా షేక్ చేస్తోంది? బంగారం రేట్లు, వెండి మంటలు, అంతర్జాతీయ రాజకీయాలు అన్నింటినీ పిన్ టు పిన్ విశ్లేషిద్దాం. లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈ రోజు రేట్లు చూద్దాం. హైదరాబాద్ మార్కెట్ లో బంగారం ధర ఇరవై రెండు క్యారెట్లపై నూట యాభై రూపాయలు తగ్గడంతో తులం ధర ఒక లక్ష పదిహేడు వేల వంద రూపాయల వద్ద ఉంది. దీనికి ముందు వరుసగా రెండు రోజుల్లో ఎనిమిది వందల రూపాయలు, పదిహేడు వందల యాభై రూపాయల చొప్పున పెరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ ధర విషయానికొస్తే నూట అరవై రూపాయలు తగ్గగా పది గ్రాములకు ఒక లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద ఉంది. విశాఖపట్నం, విజయవాడలో కూడా ఇవే రేట్లు ఉన్నాయి. సరే, బంగారం ధర తగ్గింది, బాగానే ఉంది. మరి వెండి సంగతి ఏంటి? బంగారం తగ్గుతుంటే వెండి మాత్రం నేను తగ్గేదేలే అంటుంది. ఈ రోజు ఒక్కరోజే కిలో వెండి ధర ఏకంగా నాలుగు వేల రూపాయలు పెరిగింది. ప్రస్తుతం మన హైదరాబాద్ లో ఒక కిలో వెండి ధర ఒక లక్ష ఎనభై వేల రూపాయల వద్ద ఉంది. వినడానికి షాకింగ్ గా ఉంది కదూ? లక్ష ఎనభై వేలు అంటే సామాన్యుడు కాలి పట్టీలు కొనాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. బంగారం ఎందుకు తగ్గింది? వెండి ఎందుకు పెరిగింది? దీని వెనుక పెద్ద ఇంటర్నేషనల్ డ్రామానే నడుస్తోంది. ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది Donald Trump and tariff war. America నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ మార్కెట్ ను శాసిస్తున్నాయి. ఆయన చైనా, మెక్సికో, కెనడా వంటి దేశాలపై దిగుమతి సుంకాలు విధిస్తానని హెచ్చరించారు. దీనివల్ల ట్రేడ్ వార్ భయాలు మొదలయ్యాయి. సాధారణంగా ఇలాంటి అనిశ్చితి ఉన్నప్పుడు ఇన్వెస్టర్లు బంగారం వైపు చూస్తారు. కానీ అంతర్జాతీయంగా డాలర్ బలపడడం వల్ల బంగారంపై కాస్త ఒత్తిడి పడి రేటు స్వల్పంగా తగ్గింది. రెండవది సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు. ఒకవైపు రేట్లు తగ్గుతాయనుకుంటే మరోవైపు ప్రపంచంలోని కేంద్ర బ్యాంకులు టన్నుల కొద్దీ బంగారాన్ని కొని దాచుకుంటున్నాయి. ఇది రేటు మరీ పడిపోకుండా సపోర్ట్ చేస్తోంది. అందుకే మనకు పెద్దగా తగ్గుదల కనిపించడం లేదు. కేవలం స్వల్ప ఊరట మాత్రమే దక్కింది. మూడవది వెండి ఎందుకు మండుతోంది? మరి వెండి ఎందుకు పెరుగుతోంది? వెండి కేవలం ఆభరణం కాదు, ఇదొక ఇండస్ట్రియల్ మెటల్. సోలార్ ప్యానెల్స్ తయారీలో, ఎలక్ట్రిక్ వెహికల్స్, బ్యాటరీల్లో, ఫైవ్ జీ టెక్నాలజీలో వెండి వాడకం విపరీతంగా పెరిగింది. పారిశ్రామిక డిమాండ్తో పాటు ఇన్వెస్టర్లు కూడా వెండిని సేఫ్ జోన్ గా భావిస్తున్నారు. అందుకే బంగారం తగ్గినా వెండి మాత్రం భారీగా జంప్ చేసింది. అయితే రేట్లు కాస్త తగ్గాయి కదా, ఇప్పుడు కొనాలా లేక ఇంకా తగ్గుతాయా? ఇంకో వారం ఆగితే ఇంకో వెయ్యి తగ్గుతుందా? నిజమే, కష్టపడి సంపాదించిన డబ్బు ఒక తులం బంగారం కొనాలంటేనే తడిసి మోపడవుతోంది. అలాంటిది తొందరపడి కొంటే నష్టపోతామేమో అనే భయం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మార్కెట్ గణాంకాలు ఏం చెప్తున్నాయి? అమెరికాలో ట్రంప్ ఏం చేయబోతున్నారు? చరిత్ర ఏం చెప్తోంది?
వీటిని బట్టి మీరు కొనాలా వద్దా అనేది మీకే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ముందుగా అసలు ధరలు ఎందుకు తగ్గాయి, ఇది నిజమైన తగ్గుదల లేక తుఫాను ముందు ప్రశాంతత అనేది విశ్లేషిద్దాం. మనం ఇక్కడ హైదరాబాద్ లో కూర్చొని రేట్లు చూస్తున్నాం, కానీ స్విచ్ మాత్రం అమెరికాలో ఉంది. డొనాల్డ్ ట్రంప్ ఈ పేరు ఇప్పుడు బంగారం మార్కెట్ ని శాసిస్తోంది. ట్రంప్ స్పష్టంగా చెప్పారు, America first, China, Mexico, Canada వస్తువులపై పన్నులు వేస్తానంటున్నారు. దీని అర్థం ఏంటో తెలుసా? Trade war. ఎప్పుడైతే వాణిజ్య యుద్ధం మొదలవుతుందో అప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి వస్తుంది. చరిత్ర ఏం చెప్తుందంటే ఎప్పుడు యుద్ధం వచ్చినా, ఎప్పుడు మార్కెట్లు భయపడినా ఇన్వెస్టర్లు అందరూ పరిగెత్తేది బంగారం వైపే. దీన్నే సేఫ్ హెవెన్ అసెట్ అంటారు. ప్రస్తుతం డాలర్ బలంగా ఉంది కాబట్టి బంగారం కాస్త తగ్గింది. కానీ రేపు పొద్దున ఈ ట్రేడ్ వార్ ముదిరితే, డాలర్ పతనమైతే అప్పుడు బంగారం రేట్ ఊహించని విధంగా పెరిగే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు కనిపిస్తున్న ఈ తగ్గుదల కేవలం ఒక చిన్న విరామం మాత్రమే అయ్యే అవకాశం ఉంది. ఇంటర్నేషనల్ సంగతి పక్కన పెడితే మన లోకల్ పరిస్థితి ఏంటి? జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మన తెలుగు రాష్ట్రాల్లో పెళ్లిళ్ల సీజన్ పీక్స్ లో ఉంటుంది. డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్ గా రేట్లు సపోర్ట్ తీసుకుంటాయి. షాపుల వాళ్ళు రేట్లు తగ్గించడానికి ఇష్టపడరు. మరో ప్రమాదం పొంచి ఉంది, అదే రూపాయి విలువ. ప్రస్తుతం డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పడిపోతూ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, అంతర్జాతీయంగా బంగారం రేట్ పెరగకపోయినా మన రూపాయి విలువ పడిపోతే చాలు, మనకు బంగారం రేట్ పెరిగిపోతుంది. సో ఎవరైతే ఇంకా తగ్గుతుందిలే ఇంకా తగ్గుతుందిలే అని వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఈ రూపాయి ప్రమాదాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఒకవేళ గ్లోబల్ రేట్ తగ్గినా రూపాయి పడిపోతే మనకు ఆ లాభం అందదు. ఇక వెండి గురించి స్పెషల్ గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బంగారం కంటే వెండి మీదే ఎక్కువ మంది కన్నేశారు. కిలో లక్ష ఎనభై వేలు. ఇది కొనే సమయమైనా? నిపుణుల మాట ఏంటంటే వెండి ఇప్పుడు కేవలం ఆభరణం కాదు, ఇది ఇండస్ట్రియల్ మెటల్. ఫ్యూచర్ అంతా గ్రీన్ ఎనర్జీదే. సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ కార్లలో వెండి వాడకం విపరీతంగా పెరిగింది. సప్లై తక్కువగా ఉంది, డిమాండ్ ఎక్కువగా ఉంది. కాబట్టి వెండి ఇప్పట్లో తగ్గే ఛాన్స్ తక్కువగా కనిపిస్తోంది. ఇది రెండు లక్షలు దాటినా ఆశ్చర్యం లేదు. కానీ చిన్న హెచ్చరిక, వెండిలో ఒడిదుడుకులు ఎక్కువ. పెరిగితే భారీగా పెరుగుతుంది, పడితే భారీగా పడుతుంది. గుండె ధైర్యం ఉన్నవారే వెండి జోలికి వెళ్ళాలి. అయితే ఇప్పుడు కొనాలా వద్దా అనేదాన్ని మనం మూడు రకాల వ్యక్తులుగా డివైడ్ చేద్దాం. మొదటిది అవసరం ఉన్నవాళ్ళు. మీ ఇంట్లో వచ్చే మూడు నుంచి ఆరు నెలల్లో పెళ్లి ఉందా? అయితే రేటు గురించి ఆలోచించకండి. ఈ రోజున్న రేట్ రేపు ఉండకపోవచ్చు. ఒకవేళ రేపు రేటు తగ్గినా మీకు దొరికే డిజైన్స్ దొరకపోవచ్చు, లేదా మేకింగ్ ఛార్జీలు పెంచేయవచ్చు. కాబట్టి బడ్జెట్ ఉంటే కొనేయడమే ఉత్తమం. వెయిట్ చేయడం అనేది పెళ్లిళ్ళ వారికి సెట్ కాదు. రెండవది ఇన్వెస్టర్లు. మీరు కేవలం లాభం కోసం కొంటున్నారా? అయితే ఒకేసారి మొత్తం డబ్బులు పెట్టకండి. ఉదాహరణకు మీ దగ్గర లక్ష రూపాయలుంటే ఇప్పుడు ముప్పై వేలది కొనండి. రేట్ ఇంకా తగ్గితే మరో ముప్పై వేలది కొనండి. దీన్నే యావరేజింగ్ అంటారు. దీనివల్ల రేటు పెరిగినా లాభమే, తగ్గినా లాభమే. మూడవది షార్ట్ టర్మ్ ట్రేడర్స్. కేవలం వారం పది రోజుల కోసమే అయితే ఇప్పుడు మార్కెట్ కి దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఒడిదొడుకులు చాలా ఎక్కువగా ఉన్నాయి. బంగారం ఎప్పుడూ మోసం చేయలేదు. మన తాతలు కొన్న రేటుకి, నాన్నలు కొన్న రేటుకి, మనం కొంటున్న రేటుకి పోలికుందా? లేదు కదా.
లాంగ్ టర్మ్ లో బంగారం ఎప్పుడూ పైకే వెళ్తుంది. ఈ చిన్న చిన్న తగ్గుదలలు చూసి భయపడకండి లేదా అత్యాశ పడకండి. అవసరానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. చూసారు కదా, బంగారం కాస్త ఊపిరి పీల్చుకునేలా చేసినా వెండి మాత్రం భయపడుతోంది. మీలో ఎంతమంది ఈ రేట్ల దగ్గర బంగారం కొనడానికి సిద్ధంగా ఉన్నారు? లేక రేట్లు తగ్గుతాయని వెయిట్ చేస్తారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ గ్రూప్స్ లో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ రేట్లు చూసి ప్లాన్ చేసుకుంటారు. ఇలాంటి లోతైన విశ్లేషణ కోసం మన Koluguri twenty four by seven news T V channel ని సబ్స్క్రైబ్ చేయండి. పసిడి ప్రియులకు మళ్లీ వరుస షాకులు తగులుతున్నాయి. తగ్గినట్లే తగ్గిన బంగారం ధరలు మళ్లీ ఒక్కసారిగా భారీగా పెరిగాయి. దేశీయంగా అలాగే ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా గోల్డ్, సిల్వర్ రేట్లు ఇవాళ ఎగబాకాయి. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు సంకేతాలు వచ్చాయి. ఇదే సమయంలో డాలర్ పడిపోయింది. దీంతో బంగారం ధరలు మళ్లీ ఒక్కసారిగా భారీగా పెరిగాయని చెప్పొచ్చు. బంగారం, వెండి రెండు వాటి గరిష్ట స్థాయి కంటే తక్కువగా ఉన్నప్పటికీ బంగారం, వెండి ధరల పెరుగుదల వెనుకున్న అంచనాలు నిజమైతే కొత్త రికార్డును సృష్టించవచ్చు. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్ మార్కెట్లో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ధర పదిహేడు వందల యాభై రూపాయలు పెరగడంతో ఇప్పుడు తులం ధర ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి ధర పంతొమ్మిది వందల పది రూపాయలు పెరిగి పది గ్రాములకు ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయల వద్ద ఉంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారం ధరల బాటలోనే వెండి రేటు కూడా పెరిగింది. ఇక వెండి ధర హైదరాబాద్ నగరంలో మూడు వేల రూపాయలు పెరగడంతో కేజీకి ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. మరిన్ని గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.